నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతిలోని శ్రీ కపిల తీర్థంలో కోయిలాళ్వారి తిరుమంజనం వైభవంగా జరిగింది. ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రం చేశారు. ఈ సమయంలో స్వామివారి మూల విరాట్టును వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచారు అర్చకులు. అనంతరం స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యము కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. తిరుమల వెంకన్న హుండీ ఆదాయంలో రికార్డులు సృష్టిస్తున్నారు. సీజన్తో సంబంధం లేకుండా భక్తుల దర్శనానికి వస్తుండటంతో అదే స్థాయిలో హుండీ ఆదాయం సమకూరుతోంది. 10 ఏళ్లలో 11,000 కోట్ల హుండీ ఆదాయం వచ్చింది.
తిరుమల శ్రీవారి వైభవాన్ని ఎంత పొగినా అది తక్కువే అవుతుంది. వందలేళ్లుగా తరగని వైభవం తిరుమల సొంతం. శ్రీవారిని దర్శించుకునే భక్తుల సంఖ్యతో పాటే హుండీ ఆదాయం కూడా రికార్డ్ స్థాయిలో పెరుగుతూ వస్తోంది. తిరుమలకు తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుండి కూడా భక్తులు తరలివస్తూ ఉంటారు. సాధారణంగా ఏ ఆలయంలోనైనా సరే ఏదో ఒక సీజన్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. కానీ తిరుమల ఆలయంలో మాత్రం సీజన్తో సంబంధం లేకుండా భక్తులు భారీగా తరలి వస్తూనే ఉంటారు. స్వామివారికి భక్తులు హుండీలో ధనము, నగల రూపంలో కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఇలా శ్రీవారికి నిత్యం హుండీ ద్వారా లభించే ఆదాయం 3 కోట్ల నుంచి 5 కోట్ల వరకు ఉంటుంది. నెలకు హుండీ ద్వారా 100 కోట్లకు పైగానే ఆదాయం లభిస్తుంది. 100 కేజీల వరకు బంగారం కానుకల రూపంలో సమకూరుతుంది. టీటీడీ వార్షిక బడ్జెట్ రాబడిలో మొదటి స్థానం స్వామివారి హుండీ ఆదాయానికే ఉంటుంది. ఏటా భక్తుల సంఖ్య పెరగటంతో ఏడుకొండలవాడి హుండీ ఆదాయం రికార్డులు సృష్టిస్తోంది. 110 సంవత్సరాల క్రితం శ్రీవారి వార్షిక ఆదాయం 3.5 లక్షలు మాత్రమే. 1907-8లో శ్రీవారి వార్షిక ఆదాయం అక్షరాల 3,87,406 రూపాయలు మాత్రమే. 1913-14లో వార్షిక హుండీ ఆదాయం తొలిసారి 10 లక్షల మార్కుని దాటింది. 1951లో నెలకు స్వామివారి హుండీ ఆదాయం లక్ష దాటింది. 1996-97లో ఆ మొత్తం 99.8 కోట్లకు చేరింది. 1999-2000లో 145.87 కోట్లకు పెరుగుతూ వచ్చింది. 2009-10లో 583 కోట్లకు పెరిగింది. ఇక కరోనా కారణంగా 2020-21లో స్వామివారి హుండీ ఆదాయం 731 కోట్లకు పరిమితమైంది. 2021-22లో 933 కోట్లు కానుకగా సమర్పించారు భక్తులు. 2023-24లో 1387 కోట్ల హుండీ ఆదాయం లభించింది. గత 10 ఏళ్ల కాలంలో శ్రీవారికి హుండీ ద్వారా 11,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది.
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల నేపథ్యంలో పటిష్ట భద్రతా చర్యలపై తితిదే దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో తితిదే చీఫ్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి మురళీకృష్ణ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అన్నమయ్య భవన్లో నిర్వహించిన ఈ సమన్వయ సమావేశంలో భక్తుల భద్రత, రవాణా, పార్కింగ్, క్రౌడ్ మేనేజ్మెంట్, శ్రీవారి వాహన సేవలలో వినియోగించే వివిధ వాహనాల పటిష్టత, అనుమానాస్పద వ్యక్తులపై నిఘా వంటి అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో తితిదే అధికారులు సత్యనారాయణ, తిరుమల అదనపు ఎస్పీ శ్రీ రామకృష్ణ, తితిదే విభాగాధిపతులు, జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు. తిరుమల పోలీసులు అన్ని విభాగాలతో కలిసి పలు ప్రాంతాల్లో నాకాబందీ నిర్వహించారు. బ్రహ్మోత్సవాల భద్రతలో భాగంగా తిరుమలలోని పాప వినాశనం, వేణుగోపాలస్వామి ఏరియా, ఆకాశగంగ ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. సరైన ధృవీకరణ పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
దాదాపు 152 షాపుల్ని మనం ఫ్రిస్క్ చేసి చెక్ చేయడం జరిగింది. అనుమానిత ప్రాంతాలని బీడీ టీంతో కూడా క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. అందులో ఎవరైనా కొత్త వ్యక్తులు ఉన్నారా, అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారా అనే విషయంలో అందులో మనకు ఫైండ్ అవుట్ అయిందంటే దాదాపు 46 షాపులు ప్రాపర్ లైసెన్స్ లేనట్లు గుర్తించడం జరిగింది. దాని కన్సర్న్ అథారిటీస్కి ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక 10 మంది ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకోకుండా మా ఎన్యూమరేషన్ డేటాలో లేని వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు ప్రాపర్గా వెరిఫై చేస్తాము. ఒక 2 వీలరు రికార్డ్స్ లేకుండా చేయడం జరిగింది. ఓవరాల్గా ఇక్కడ పబ్లిక్ కూడా అందరూ కోఆపరేట్ చేశారు. ఈ రైడ్ అనేది నాకాబందీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో తిరువీధి మహోత్సవం ఘనంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో అధిష్ఠింపచేశారు. వేదఘోష, నాదస్వర మంగళవాయిద్యాల నడుమ 108 బంగారు సంపెంగలతో నిర్వహించిన స్వర్ణ పుష్పార్చన సేవ నేత్రపర్వమైంది.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారము దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
మేడారం అభివృద్ధికి 150 కోట్ల రూపాయలతో మాస్టర్ ప్లాన్ రూపొందించామని మంత్రి సీతక్క తెలిపారు. మేడారం అర్చకులతో సమావేశం అనంతరం మాట్లాడుతూ మాస్టర్ ప్లాన్ను ఆమోదం కోసం సీఎం రేవంత్ రెడ్డికి పంపామన్నారు. సీఎం ఆమోదం అనంతరం పనులు చేపట్టి వేగవంతం చేస్తామన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ మహాజాతరకు ప్రభుత్వం నిధులు కేటాయించిందని పేర్కొన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం దేవీ శరన్నవరాత్రులకు ముస్తాబవుతోంది. ఈ నెల 22న స్వస్తి పుణ్యాహవచనము, అఖండ దీపస్థాపన, కలశ స్థాపన, గాయత్రి ప్రతిష్ఠ నిర్వహించనున్నారు. 12 మంది బ్రహ్మచారులతో గాయత్రి జపం, 5 ఋత్విక్కులతో గాయత్రి హవనము జరగనుంది. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి, శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ సూక్తము ద్వారా 9 మంది అర్చకులతో మహాభిషేకము, అభ్యంగన స్నానము, లలితా సహస్రనామ చతుషష్ఠి పూజలు జరుగుతాయి. 10 రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారిని రోజుకో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ నెల 22న శ్రీ రాజరాజేశ్వరీదేవి శైలపుత్రి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనుంది. శరన్నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా 23న అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులను కనువిందు చేయనుంది. శరన్నవరాత్ర ఉత్సవాల మూడో రోజున అంటే 24న అమ్మవారు చంద్రఘంట అలంకారంలో దర్శనమిస్తుంది. శరన్నవరాత్ర ఉత్సవాల నాలుగో రోజున కూష్మాండ దుర్గాదేవి అలంకారం. సెప్టెంబర్ 26న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు స్కందమాత అలంకారంలో దర్శనం ఉంటుంది. సెప్టెంబర్ 27న అమ్మవారు కాత్యాయని అలంకారంలో దర్శనం. సెప్టెంబర్ 28న కాళరాత్రి అలంకారంలో భక్తులకు దర్శనం. సెప్టెంబర్ 29న మహాగౌరి అలంకారంలో అమ్మవారు పూజలందుకోనుంది. సెప్టెంబర్ 30న సిద్ధిదాత్రి మహాలక్ష్మీదేవిగా అలంకారాల్లో దర్శనమిస్తుంది. సెప్టెంబర్ 30న రాత్రి 8 గంటలకు దుర్గాష్టమి సందర్భంగా చండీ అమ్మవారి వద్ద చండీ కలశ ప్రతిష్ఠ, చండీ హవనం, మహిషాసుర మర్దిని అమ్మవారికి మహాపూజ నిర్వహిస్తారు.
అక్టోబర్ 1న శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో భక్తులను కనువిందు చేయనుంది. అక్టోబర్ 1న శ్రీ రాజరాజేశ్వర స్వామివార్లకు ధర్మగుండంలో తెప్పోత్సవం నిర్వహిస్తారు. అక్టోబర్ 2న దసరా శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. సాయంత్రం 5 గంటల నుంచి స్వామివారి అంబారీ సేవ, స్వామివారి అమ్మవార్ల సెమీయాత్ర, అపరాజిత పూజ నిర్వహిస్తారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర క్షేత్రం శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలకు సిద్ధమవుతోంది. ఈ నెల 22 నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారు భక్తులకు వివిధ రూపాల్లో దర్శనమివ్వనుంది. 22వ తేదీన శ్రీ స్వామివారి కళ్యాణ మండపంలో స్వస్తి పుణ్యాహవచనంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని ఆలయ పూజారి చంద్రశేఖర్ శర్మ తెలిపారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన హరిహర క్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడలో ప్రత్యేకంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైనటువంటి దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా తేదీ 22/9/2025 రోజు నుండి దాదాపు అక్టోబర్ 2 వరకు రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేకంగా స్వామివారి క్షేత్రంలో దేవీ నవరాత్రోత్సవాలు, విశేషమైనటువంటి పూజలు మరియు అలంకారములు, చక్కగా వైభవోపేతంగా వాహన సేవలు ఇవన్నీ కూడా జరపబడతాయి ప్రతి సంవత్సరంలాగే.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని గోదావరి నదీ తీరాన్ని జిల్లా అదనపు కలెక్టర్ లత పరిశీలించారు. 2027 నాటి గోదావరి పుష్కరాలకు ముందస్తు ప్రణాళిక, కార్యాచరణ సిద్ధం చేసుకునేందుకు ఇక్కడికొచ్చారు. గోదావరి తీరంలోని సంతోషీమాత పుష్కరఘాట్, మంగళగడ్డ పుష్కరఘాట్, శ్మశాన వాటిక పై భాగాన ఉన్న పుష్కరఘాట్ ప్రస్తుత స్థితి పరిశీలించారు.
ఈ ప్రాంతం అంతా గొప్పగా రాబోయే రోజుల లోపల ఒక మాస్టర్ ప్లాన్ పరంగా దైవక్షేత్రము లక్ష్మీనరసింహస్వామి ప్రాంతాన్ని ఏ విధంగా మాస్టర్ ప్లాన్ అమలు చేయాలనే ఒక ఆలోచన, దానిలో భాగంగా కోటిలింగాలకు సంబంధించినటువంటి ఏదైతే 2026లో 27లో వచ్చే గోదావరి పుష్కరాలకు లక్షలాది మంది భక్తులకు ఇబ్బంది జరగకుండా ఇక్కడ పుష్కర ఘాట్లు ఏర్పాటు చేయాలనేసి ఒక 2.5 సంవత్సరాల ముందే ఒక ప్రత్యేకమైన ప్రణాళికలతో ముందుకు పోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆలోచనని అమలు చేసేందుకు ప్రాథమికంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అధికారులు, కలెక్టర్ గారు వచ్చి చూడడం జరుగుతుంది, అడ్వైజర్ గారు.
శ్రీశైల మహాక్షేత్రంలో దసరా ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. జ్యోతిర్లింగ స్వరూపుడైన మల్లికార్జునుడికి విశేష పూజలు, మహాశక్తి స్వరూపిణి అయిన శ్రీ భ్రమరాంబాదేవి వారికి ప్రత్యేక నవావరణ పూజలు, విశేష అలంకారాలు, శ్రీ స్వామివార్లకు విశేష వాహన సేవలు ఏర్పాటవుతున్నాయి. మరి శ్రీశైలంలో దసరా ఉత్సవాల్లో అమ్మవారు ఏ రోజు ఏ ఏ అలంకారాల్లో భక్తులను అనుగ్రహిస్తారో, ఏ రోజున ఏ ఏ వాహన సేవలుంటాయో తెలుసుకుందాం. శ్రీశైలంలో దసరా ఉత్సవాల మొదటి రోజున అంటే ఈ నెల 22న అమ్మవారు శైలపుత్రిగా దర్శనమిస్తారు. ఆ రోజున స్వామివార్లకు భృంగివాహన సేవ ఉంటుంది. 23న బ్రహ్మచారిణిగా అమ్మవారు అనుగ్రహిస్తారు.
ఆ రోజున స్వామి అమ్మవార్లకు మయూర వాహన సేవ ఉంటుంది. 24న చంద్రఘంట అలంకారంలో శ్రీ భ్రమరాంబాదేవి దర్శనమిస్తారు. ఆ రోజు స్వామి అమ్మవార్లకు రావణ వాహన సేవ ఉంటుంది. 25న శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారు కూష్మాండ దుర్గ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఆ రోజు స్వామి అమ్మవార్లకు కైలాస వాహన సేవ ఉంటుంది. 26న స్కందమాతగా అమ్మవారు అనుగ్రహించనుండగా శేషవాహన సేవ ఉంటుంది. 27న అమ్మవారు కాత్యాయని అలంకారంలో దర్శనమివ్వనుండగా హంసవాహన సేవ, పుష్పపల్లకీ సేవ ఉంటుంది. ఇక 28న శ్రీ భ్రమరాంబాదేవి కాళరాత్రి అలంకారంలో దర్శనమివ్వనుండగా ఆ రోజున గజవాహన సేవ ఉంటుంది. 29న అమ్మవారు మహాగౌరిగా అనుగ్రహించనుండగా స్వామి అమ్మవార్లకు నందివాహన సేవ ఉంటుంది. 30వ తేదీన అమ్మవారు సిద్ధిదాయినిగా దర్శనమిస్తారు. ఆ రోజున కైలాస వాహన సేవ ఉంటుంది. అక్టోబర్ 1న శ్రీ భ్రమరాంబాదేవి రమావాణి సేవిత రాజరాజేశ్వరిగా దర్శనమిస్తారు. ఆ రోజున అశ్వవాహన సేవ ఉంటుంది. ఇక విజయదశమి రోజున అంటే అక్టోబర్ 2న భ్రమరాంబాదేవిగానే అమ్మవారు భక్తులను కరుణిస్తారు. ఆ రోజున స్వామి అమ్మవార్లకు నందివాహన సేవ ఉంటుంది. పొగమంచు కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయిన హెలికాప్టర్ సేవలను కూడా తిరిగి ప్రారంభించారు. తొలి రోజే 3500 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని, ఉదయం నుంచి భక్తుల రాక నిరంతరాయంగా కొనసాగుతోందని వారు వెల్లడించారు. ఈ నెల 22 నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో భక్తుల రద్దీ భారీగా ఉంటుందని ఆలయ మండలి అంచనా వేస్తోంది. యాత్ర సజావుగా సాగేందుకు భక్తులు అన్ని మార్గదర్శకాలను, వాతావరణ సూచనలను తప్పనిసరిగా పాటించాలని ఆలయ మండలి విజ్ఞప్తి చేసింది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో హుండీల లెక్కింపు జరిగింది. 27 రోజులకు గాను 1,40,21,278 రూపాయల నగదు సమకూరినట్టు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు తెలిపారు. నగదుతో పాటు 28 గ్రాముల బంగారము, 2 కేజీల 180 గ్రాముల వెండి కానుకలుగా లభించినట్టు తెలిపారు. 4 దేశాలకు చెందిన 45 విదేశీ కరెన్సీ నోట్లొచ్చాయని తెలిపారు. లెక్కింపులో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.